ఎలాంటి పరిస్థితి ఉన్నా లోకము నిన్ను గాయపరిచి ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను నయముపరుస్తున్నాడు. లోకములో నువ్వు తప్పిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను కనుగొంటున్నాడు. ఈ లోకము నీకు అనారోగ్యంగా ఉన్నది, నువ్వు బ్రతకలేదు అని చెప్తున్నాడేమో, కానీ దేవుడు నీకు జీవము, దేవుని యొక్క శక్తి, అలాగే దీర్ఘాయుష్ను ఇవ్వాలనుకుంటున్నాడు. ఈ లోకము నీకు కీడు చేయాలనుకుంటుంది, కానీ దేవుడు సమస్త కీడును నీకు మంచిగా చేయాలనుకుంటున్నాడు. నీ కథ ముగిస్తుంది అనుకున్నావు, కానీ దేవుడు కొత్త అధ్యాయము ప్రారంభించబోతున్నాడు. నీ వేదన నిజమే, కానీ దేవుడు ఉద్దేశము ఇంకా గొప్పగా ఉంది. నీ శ్రమలు నిజమే, కానీ దేవుని ప్రణాళిక ఇంకా గొప్పగా ఉంది. ఇది అంతమని అనుకోవద్దు, కానీ దేవుడు మొదలు పెడుతున్నాడన్న విశ్వాసముతో ముందుకు రావాలి. నేను విఫలమయ్యాను అనుకోవద్దు, కానీ దేవుడు నన్ను అన్నిట్లో సఫలపరచబోతున్నాడు అన్న విశ్వాసంతో ముందుకు రావాలి.